ఇప్పుడే ఏపీలో పెను ప్రమాదం అయితే సంభవించింది. స్నానానికి వెళ్ళి చనిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం మోదుమూడి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. శ్రీరామనవమి సందర్భంగా కృష్ణా నదిలో స్నానానికి దిగి ముగ్గురు వారు మృతి చెందారనమాట. ఉదయం మత్తి వెంకట గోపీచరణ్, ఎం వీరబాబు, ఎం వర్ధన్ స్నానానికైతే నదిలోకి దిగి గల్లంతయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. డిఎస్పి విద్వాశ్రీ ఆధ్వర్యంలో CI Yuvakumar, S Srinivasulu, SI Srinivasulu గజ ఈతగాళ్ళని అయితే రప్పించి గాలింపు చర్యలు చేపట్టారు. కొంతసేపటికి ముగ్గురి మృతదేహాలు లభ్యమయ్యాయి. మృతదేహాలను అవనిగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇలా శ్రీరామనవమి రోజు స్నానానికి వెళ్ళి సో ముగ్గురు మూడు ప్రాణాలు అయితే చనిపోవడం అయితే జరిగిందని, మూడు ప్రాణాలు అయితే కోల్పోవడం అయితే జరిగింది. సో ఏపీలోని తీవ్ర విషాదంలో ఉన్నారనమాట. సో ఆ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా. సో ఈ విధంగా పండగ రోజే పెను ప్రమాదం అయితే జరిగింది. ఆలస్యంగా వేలోకి అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.